రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న మంచి సైజు ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆవు మరియు కోడెదూడ తెలంగాణ రాష్ట్రం kareemnagar జిల్లా తిమ్మాపురం మండలం తిమ్మాపురం గ్రామానికి చెందినటువంటి ప్రశాంత్ గారివి. ఈ ఆవు ప్యూర్ ఒంగోలు ఆవు అని చెప్పారు. సైజు 61 ఇంచెస్ హైట్ ఉందని చెప్పారు. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడిదూడ ఈ ఆవుకు రెండో లాక్టేషన్ లో పుట్టడం జరిగింది. ఈ కోడిదూడ వయసు 7 నెలలు. ప్రశాంత్ గారు ఈ రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర 1,20,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. విడివిడిగా కూడా అమ్ముతామని చెప్పారు. విడిగా అమ్మితే ఆవుని 70,000 రూపాయలకి, కోడిదూడని 50,000 రూపాయలకి అమ్ముతామని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు, పుంగనూరు జాతికి చెందిన ఎద్దులు, ఆవులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.